ముప్పది ఒకటవ సర్గము. ఖరదూషణాదులు శ్రీరాముని చేతిలో హతులైన విషయమును అకంపనుడు రావణునకు తెల్పుట, అకంపనుని సూచనపై రావణుడు సీతాపహరణమునకై సంకల్పించుట, పిమ్మట అతడు మారీచుని సహాయమర్ధించుట, మారీచుని వచనములకు మెత్తబడి దశకంఠుడు తిరిగి లంకకు చేరుట. రావణుని గూఢచారులలో ఒకడైన అకంపనుడు జనస్థానము నుండి త్వరత్వరగా బయలుదేరి ప్రత్యేక వార్తలతో మిగులవేగముగా లంకకు చేరి రావణునితో ఇట్లనెను: ఓ మహారాజా, జనస్థానమునందు యుద్ధమున ఖరునితో గూడపెక్కు పదునాలుగు వేల మంది రాక్షసయోధులు నిహతులైరి. నేను అతి కష్టము మీద చావుదప్పి కన్నులొట్టబోయి ఇక్కడికి రాగలిగితిని. అకంపనుడు ఇట్లు పలికిన వెంటనే దశగ్రీవుడు క్రుద్ధుడై కన్నులెర్రజేసెను. అతడు తన చూపులలో నిప్పులను గురిపించుచు మండిపడుచు ఆ గూఢచారితో ఇట్లు నుడివెను: మనోహరమైన నా జనస్థానమును ఎవడు హతమొనర్చెను? వానికిక నూకలు చెల్లినట్లే. అంతేగాదు, వానికి ఏ లోకము నందును నిలువనీడలేకుండా చేసెదను. నాకు అప్రియము అపకారము ఒనర్చినవాడు ఇంద్రుడైనను కుబేరుడైనను యముడైనను కడకు విష్ణువేయనను వానికి మనశ్శాంతి సుఖము కరవగును. నేను యమునికే యముడను. యముని కాలరాచెదను, అగ్నిని సైతము దహించివేసెదను, మృత్యుదేవతను కూడా చావగొట్టేదను. నాకు కోపము వచ్చినచో నా తేజస్సుచే సూర్యాగ్నులను ఇద్దరిని ఒక్కుమ్ముడిగా భస్మమొనర్చెదను. నా పరాక్రమముతో వాయువు యొక్క వేగమును కూడా నిరోధింపగలను. ఆ విధముగా క్రుద్ధుడై నిప్పులు గ్రక్కుచున్న దశగ్రీవునకు ఆకంపనుడు ప్రణమిల్లి భయముతో వణకుచు మాటలు తడబడుచుండగా దయజూడుము అనుచు అతనిని శరణు వేడెను. రాక్షసేశ్వరుడైన రావణుడు ఆకంపనునకు అభయమిచ్చెను. అంతటా అతడు మనసుకుదుటబడినవాడై ఆ ప్రభువుతో స్పష్టముగా ఇట్లు నుడివెను: కోసల ప్రభువైన దశరథుని కుమారుడు శ్రీరాముడు. అతడు యువకుడు, చక్కని అంగసౌష్ఠవము గలిగిన సుందరుడు, వృషభమునకు వలె బలిష్టమైన మూపుగలవాడు, గుండ్రనై నునుపుదేలియున్న భుజములు గలవాడు. అతడు మహావీరుడు, సాటిలేని బలపరాక్రమములు గలవాడు, సర్వశుభలక్షణములతో వాసికెక్కినవాడు. అతడే ఖరదూషణాదులతో సహా మన జనస్థానయోధులను అందరినీ హతమోనర్చెను. రాక్షసరాజైన రావణుడు అకంపనుని పలుకులను విని మహాసర్పమువలె బుసలు కొట్టుచూ అతనితో ఇట్లు వచించెను: ఓ అకంపన, అతడు మనజన స్థానమునకు ఇంద్రాది సమస్త దేవతల సహాయముతో వచ్చినాడా? తెల్పుము. లేనిచో అతనికి ఇంతటి సామర్థ్యమెక్కడిది? రావణుడు మరల పలికిన మాటలను వినిన పిమ్మట అకంపనుడు మహాత్ముడైన శ్రీరాముని యొక్క బలపరాక్రమములను గూర్చి వివరింపదొడంగెను. శ్రీరాముడు గొప్ప తేజస్వి, ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, అతని అస్త్రములు దివ్యములైనవి. అతడు చక్కని గుణసంపదగలవాడు, రణరంగమున పరాక్రమించుటలో విష్ణుతుల్యుడు, రణకౌశలమున తిరుగులేనివాడు.
లక్ష్మణుడు అను పేరుగల అతని తమ్ముడు అన్ని విధములుగా అతనికి దీటైనవాడు, మిక్కిలి బలశాలి, కన్నులలో ఎర్రని జీరలుగలవాడు. అతని కంఠస్వరము దుందుభిధ్వనివలే గంభీరమైనది, చంద్రునివలే ఆహ్లాదకరమైన ముఖకాంతిగలవాడు. అగ్నికి వాయువువలే అతడు రాజశ్రేష్ఠుడైన శ్రీరామునకు తోడుగాగలడు. ఆ రాముడే జనస్థానమునందలి మనయోధులను పూర్తిగా మట్టిగరపించెను. ఆతనికి ఏ దేవతల సహాయమూ అక్కరలేదు. ఈ విషయమున ఎట్టి విచారణతో పనిలేదు. బంగారు పిడులతో బలమైన రెక్కలతో కూడిన బాణములను శ్రీరాముడు ప్రయోగించెను. అవి ఐదు తలలు గల పాములై మన రాక్షసవీరులను తినివేసినవి. రాక్షస యోధులు సమరభూమియందు ఎటు వెళ్ళినను వారికి ఎదురుగా శ్రీరాముడే కన్పట్టుచుండుటచే వారు భయకంపితులు కాజొచ్చిరి. ఓ పుణ్యాత్ముడా! జనస్థానము శ్రీరాముని చేతిలో ఈ విధముగా ధ్వంసమైపోయెను. అకంపనుని పలుకులను విని రావణుడు, అయితే ఆ రామలక్ష్మణులను హతమార్చుటకై ఇప్పుడే జనస్థానమునకు వెళ్ళెదను అని వచించెను. రావణుడిట్లు పలికిన వెంటనే అకంపనుడు ఈ రీతిగా వచించెను. ఓ మహారాజా! మానవాతీతములైన దివ్యములైన శ్రీరాముని బల పరాక్రమముల గూర్చి తెలిపెదను, సావధానుడవై వినుము. పరాక్రమశాలిగా మిగుల పేరు మోసిన శ్రీరాముడు నిజముగా కుపితుడైనచో దేవాసురులు సైతము రణమున అతనిని నిగ్రహింపజాలరు. దరుల నోరయిచు నిండుగా ప్రవహించెడి నదుల వేగమును కూడా అతడు తన బాణములతో నిరోధింపగలడు. అశ్విన్యాది నక్షత్రములతో, ఆదిత్యాది నవగ్రహములతో, తదితర తారలతో విలసిల్లెడు ఆకాశమును సైతము అతడు శిథిల మొనర్పగలడు. సముద్రమున మునిగిపోవుచున్న భూమండలమును కూడా ఉద్ధరింపగలడు. ఆ ప్రభువు సముద్రము యొక్క చెలియలికట్టను ఛేదించి సమస్తలోకములను ముంచివేయగలడు. అతడు తన బాణములచే సముద్రము యొక్క, సముద్ర తరంగముల యొక్క ఉధృతిని, వాయువేగమును తన బాణములచే నిరోధింపగలడు. సముద్రమును ఇంకిపోవునట్లుగను వాయువు స్తంభించునట్లుగను చేయగలడు. పురుషోత్తముడును మహాయశస్వియు అయిన శ్రీరాముడు సంకల్పమాత్రమున సమస్తలోకములయందలి వివిధములగు ప్రాణులను లయమోనర్చుటకును మరల వాటిని సృష్టించుటకును సర్వసమర్థుడు. ఓ మహారాజా! యుద్ధమునందు శ్రీరాముని జయించుట నీకు అసాధ్యము. పాపాత్ములు స్వర్గమును చేరలేనట్లు రాక్షసవీరులెవ్వరునూ అతనిని జయింపజాలరు. దేవాసురులు సైతము అతనిని వధింపలేరని నా విశ్వాసము. కాని అతనిని వధించుటకు తగిన ఉపాయమొకటి నాకు తోచుచున్నది, దయతో ఆలకింపుము. సీతాదేవి అతని భార్య. ఆమె ఉత్తమురాలు, లోకోత్తర సౌందర్యవతి, నిండు జవ్వని, చక్కని అవయవముల పొంకము గలది, రత్నాభరణములను ధరించియున్నది. స్త్రీలలో మేలుబంతి. దివ్యభామినులుగాని, గంధర్వతరుణీమణులుగాని, అప్సరసలుగాని, దానవయువతులుగాని అందచందములలో ఆమె కొనగోటికిని చాలరు. ఇక మనుష్యకాంతలలో ఆమెకు సాటి ఎవరుందురు? ఓ ప్రభూ!
సీతయనిన శ్రీరామునకు ప్రాణము. అందువలన ఏదేని యొక్క ఉపాయముచే అతనిని వంచించి ఆమెను అపహరించుకునిరమ్ము. భార్యావియోగమునకు తట్టుకొనలేక అతడు తన జీవితమును చాలించును. మహాబాహువు రాక్షస ప్రభువు అయిన రావణునకు ఆ అకంపనుని పల్కులు నచ్చెను. అప్పుడతడు శ్రీరాముని మోసగించుట, శ్రీరాముని సీతాదేవికి దూరముగా పంపివేయుట ఎట్లు అని కొంత తడవు ఆలోచించి అతనితో ఇట్లు నుడివెను. ఓయి, నీవు చెప్పిన ఉపాయము యుక్తముగా ఉన్నది. ప్రాతఃకాలముననే సారథిని వెంటనెడుకుని నేనొక్కడనే వెళ్ళి ఆ సీతాదేవిని అవలీలగా ఈ లంకానగరమునకు తీసుకుని వచ్చెదను. ఇట్లు పలికిన పిమ్మట అతడు సూర్యకాంతులను విరజిమ్మునట్టి రథమునకు జవనాస్వములను ఖరాహ విశిష్టములైన జవనాస్వములు. శ్లోకం అశ్వసృభ్యః సముత్పన్నాః తస్మాదస్వతరాః ఖరాహ ఖరరూక్షస్వరాస్తీక్ష ఖరశీలాః ఖరాంఘ్రయః. అశ్వశాస్త్రము ఖరములు అశ్వసంతానము వీటి కంఠస్వరములు తీవ్రముగా భయంకరముగానుండును. ఇవి వేగగమనముగలవి, క్రూర స్వభావముగలవి, వాడియైన గిట్టలుగలవి. పూంచి నలుదిక్కులను ప్రకాశింపజేయిచు మారీచుని ఆశ్రమమునకు బయలుదేరెను. రాక్షసేంద్రుని యొక్క ఆమహారథము ఆకాశమున సాగిపోగలదు. అతడు గగనమార్గమున పయనించుచుండగా ఆరథము మేఘముల మధ్య చంద్రునివలె శోభిల్లెను. అతడు తాటకసుతుడైన మారీచుని యొక్క ఆశ్రమమునకు చేరి అతని చెంతకు వెళ్ళెను. అప్పుడు మారీచుడు దివ్యములైన భక్ష్యభోజ్యపానీయములతో ఆరాక్షస ప్రభువునకు అతిథి సపర్యలోనర్చెను. అనంతరము మారీచుడు రావణునకు ఉచితమైన ఆసనమును ఏర్పరచి స్వయముగా అర్ఘ్యపాద్యాదులతో పూజించి అతనితో ప్రయోజనకరములైన మంచి మాటలను ఇట్లు వచించెను. ఓ రాక్షసేశ్వర, నీరాజ్యమున ఎల్లరను కుశలమేగదా? ఊరకరారు మహాత్ములు. నీవు ఇంత హడావుడిగా వచ్చుటకు ఏదో ఒక గొప్ప కారణము ఉండవచ్చునని నేను తలంచుచున్నాను. మారీచుడు ఇట్లు పలికిన పిమ్మట మహాతేజస్వియు మాటకారియు అయిన రావణుడు అతనితో ఈ విధముగా నుడివెను. నాయన, దండకారణ్యమునకు నా ప్రతినిధిగానున్న ఖరుని అసహాయశూరుడైన శ్రీరాముడు హతమార్చెను. జనస్థానమునగల అజేయులైన మనరాక్షసయోధులందరును యుద్ధమున ఆ రఘువీరుని చేతిలో మడిసిరి. ఇందులకు ప్రతిక్రియగా నేను అతని భార్యను అపహరింపదలచితిని. ఈ విషయమున నీవు నాకు సహాయపడవలెను. ఆ రాక్షస ప్రభువు యొక్క మాటలను విని మారీచుడు అతనితో ఇట్లనెను. ఓ రాక్షస శ్రేష్ఠుడా, సీతను గూర్చిన సమాచారమును నీకు తెలిపినవాడెవడు? బయటికి మిత్రుడుగా కనబడుచున్నను వాస్తవముగా అతడు నీకు శత్రువే సుమా. నీచే గౌరవాదరములను పొందియూ అతడు నీకు కీడుతల పెట్టుచున్నాడు. ఇంతకును సీతాదేవిని లంకకు తీసుకొనిరమ్ము అని సూచించిన వాడెవడో తెలుపుము. సమస్త రాక్షసుల వైశిష్ట్యమును ఉనికిని దెబ్బతీయదలచినట్టి అతడెవడు? నిన్ను ఇట్లు ప్రేరేపించుచున్నవాడెవడోగాని వాడు మాత్రము నిశ్చయముగా నీకు శత్రువే. అతడు విషసర్పము నోటి ఎందుగల కోరలను నీచే తీయించదలచుచున్నాడు. అనగా ఆ విషసర్పము యొక్క కాటునకు నిన్ను బలిచేయదలచుచున్నాడు. సీతాపహరణము అను కార్యము నెపముతో నిన్ను ఈ తప్పుత్రోవ పట్టించిన అతడెవడు? ఓ రాజా!
హాయిగా నిద్రించుచున్న నీమాడుపై ఈ విధముగా దెబ్బకొట్టినవాడు ఎవడు? ఓ రావణ! శ్రీరాముడు ఒక మదపుటేనుగు వంటివాడు. పవిత్రవంశమున జన్మించుటయే ఆ గజమునకు తొండము. తిరుగులేని పరాక్రమమే ఆ ఏనుగు మదము. బలమైన బాహువులే ఆ గజమునకు గల దంతములు. సహజముగా మదపుటేనుగు యొక్క మదగంధపు వాసన తగిలినంతనే తక్కిన గజములన్నీయు భయముతో పారిపోవును. అట్లే శ్రీరాముడనెడి మదపుటేనుగును చూచుటకు ఎవ్వరునూ సాహసింపరు. కావున ఈ సమయమున ఆ వీరునితో నీవు కయ్యమునకు కాలుదువుట మేలుగాదు. శ్రీరాముడు సింహము వంటివాడు. ఈ రాముడనెడి సింహమునకు రణరంగమునందు అగ్రభాగమున స్థిరముగా నిలిచియుండుటయే జూలు, వాలము, ముగములను వేటాడుటకు సంసిద్ధమైనప్పుడు సింహము తన జాలును విదల్చి వాలమును నడుముమీదికి చేర్చును. అట్లే రాముడు శత్రువులను హతమార్చుటకై సమరభూమియందు సన్నద్ధుడై నిల్చియుండును. ఈ నరసింహము యుద్ధకుశలిరైన రాక్షసులనెడి ముగములను వధించును. ఈ నృసింహమునకు శరములే నఖములు, శస్త్రములే కోరలు. నిద్రించుచున్న సింహముజోలికి పోవుట ప్రమాదకరము. అట్లే పరద్రోహ చింత లేక ప్రశాంతముగానున్న శ్రీరాముని కవ్వించుట తగదు. ఓ రాక్షసరాజా! శ్రీరాముడు చొరరాని ఘోర పాతాళ బిలము వంటివాడు. అతని చాపములే ఈ బిలద్వారమునగల మొసళ్ళు. బాణములను సంధించుట వదులుటలో చూపెడి వేగమే బురద, శరములే తరంగ పంక్తులు, భీకరమైన యుద్ధమే దుస్తరమైన ప్రవాహము. అట్టి రాముడనెడి పాతాళబిలమునందు ప్రవేశించుట యుక్తముగాదు. ఓ లంకాధిప, రాక్షస ప్రభు, అనుగ్రహింపుము, దయచేసి శాంతింపుము. తిన్నగా లంకకు వెళ్ళి నీవు నీ భార్యలతో గూడి సర్వదా సుఖింపుము. శ్రీరాముడు తన భార్యతో గూడి వనములలో హాయిగా ఉండగలడు. మారీచుని పలుకులకు ఊరట చెంది ఆ రావణుడు లంకాపురమునకు చేరి తన భవనమున ప్రవేశించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది ఒకటవ సర్గము.